Shri Sundarayya building construction contract తాపీ workers and centering labour contractor cooperative society లిమిటెడ్కు ఎన్నికలు నిర్వహించినట్లు అధ్యక్షుడు బచ్చలకూరి గురువయ్య తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగు నాడు పోలింగ్ నిర్వహించినట్లు తెలిపారు. బుధవారం నల్గొండ పట్టణంలో సొసైటీ ఎన్నికలకు సంబంధించిన కరపత్రాన్ని సొసైటీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదమూడు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో నామినేషన్ పత్రాల స్వీకరణ, పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నామినేషన్ పత్రాల పరిశీలన, ఇరవైన నామినేషన్ల ఉపసంహరణ, ఇరవై ఒకటిన బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితా మరియు గుర్తులను కేటాయించడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్, మూడు గంటల తర్వాత ఓట్ల లెక్కింపు జరుగుతుందని చెప్పారు. పోలింగ్ జరిగే రోజు పని బంద్ ఉంటుందని, పనిచేస్తే ఐదు వేల రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐటియు జిల్లా నాయకుడు అద్దంకి నరసింహ, సొసైటీ ఉపాధ్యక్షుడు పాకలింగయ్య, కార్యదర్శి రామరెడ్డి వెంకట్రెడ్డి, డైరెక్టర్లు చిత్రం అంతయ్య, రాసమల్ల సైదులు, రాచకొండ యాదగిరి, ముక్కాల ముత్తయ్య, నాంపల్లి వెంకన్న, సోమరబోయిన యాదయ్య, ఆఫీస్ ఇన్ఛార్జ్ మన్నె శంకర్ యాదవ్, సైదరాజు, సోమరబోయిన శ్రీను, మేడబోయిన నరసింహ తదితరులు పాల్గొన్నారు.
బిల్డింగ్ సుందరయ్య సొసైటీ సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, మన ఎలక్షన్ టైం అయిపోయి గతంగా రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల నుంచి మన ఫోటోలు అన్ని సేకరణ చేయడానికే మనకు టైం పట్టింది. మన ఎలక్షన్ ఆఫీసర్ గారు వచ్చినారు, నోటిఫికేషన్ పడ్డది. మనది పదమూడు తారీఖు నుంచి నామినేషన్ పదమూడు, పదిహేడు, పద్దెనిమిది తారీఖు నామినేషన్ ఉంటుంది. పంతొమ్మిది తారీఖు నామినేషన్ పరిశీలన జరుగుతుంది. మళ్ళా ఇరవై తారీఖు నాడు నామినేషన్ విత్డ్రా ఉంటుంది. ప్రతి ఒక్క సభ్యుడు నామినేషన్ వేయదలిచిన సభ్యుడు వెయ్యి రూపాయల ఫీజు, ఏడు వందల యాభై రూపాయల ఫీజులు. ఎస్టీ వాళ్ళకు ఐదు వందలు, ఓసీ వాళ్ళకు వెయ్యి రూపాయలు, బీసీ వాళ్ళకు ఏడు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించి నామినేషన్ వేయగలరు. ఇరవై ఒకటి తారీఖు నాడు అభ్యర్థుల తుది జాతి ప్రకటన గుర్తులు వస్తాయి. ఇరవై నాలుగు నాడు నా ఓటింగ్ సమస్య ఉంటుంది కనుక ప్రతి ఒక్క సభ్యులు ఖచ్చితంగా పోలింగ్ రోజు అందరూ పనులు బంద్ ప్రకటించి అందరూ నామినేషన్ ఓటింగ్ పాలు దాంట్లో పాల్గొనవాలని మరి మరీ తెలియజేస్తున్నాం. వాళ్ళ పని చేసినచ్చు జరిమానా పడును.
మన ఓటింగ్ పాల్గొనాలి. నామినేషన్ వేసేవాళ్ళు డేట్లు వీళ్ళ డేట్ల ప్రకారం కడపత్రంలో ఉన్నాయి. ఆ డేట్ల ప్రకారం వచ్చి నామినేషన్ వేయండి. ఎవరైనా కానీ కావాలనుకున్న వాళ్ళు వచ్చి నామినేషన్ వేసి అధ్యక్షునికి కానీ కార్యదర్శికి కానీ డైరెక్టర్లకు కానీ ఎవరికైనా మీకు ఇష్టం ఉండోళ్ళు ఇష్టం ఉన్నోళ్ళు వచ్చి చేయొచ్చు, నామినేషన్ వేయచ్చు.
అధ్యక్షుడు
కాదనుకుంటే మీ ఇష్టం అది. బలపరిచి పెద్దలు బలపరిచి పెద్దలు చెప్పినట్టు మీ ఇష్టం వచ్చినట్టు కాకుండా పెద్దలు చెప్పినట్టు విని ఈ ఎలక్షన్ స్వీకరించాలని కోరుతున్నాను.
నామినేషన్ రుసుము ఓసీలకు వెయ్యి రూపాయలు, కార్యవర్గ సభ్యులకు ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఐదు వందల రూపాయల ఫీజు నిర్ణయించడం జరిగింది. తేదీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున నామినేషన్ పత్రాల ఉపసంహరణ జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు పోలింగ్ పోటీకి సంబంధించిన అభ్యర్థుల తుది జాబితా విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇరవై నాలుగు నాడు ఓటింగ్ ఉంటుంది. అందుకనే సుందరయ్య సొసైటీ సభ్యులందరూ కూడా నల్గొండ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఇరవై నాలుగో తారీఖు నాడు ఓటింగ్లో పాల్గొనాలని చెప్పేసి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.